Stock market పెట్టుబడిదారులకు బిగ్ అలర్ట్. నవంబర్ 18వ రోజు ట్రెండింగ్లో F&Oలో 5 స్టాక్స్ పై నిషేధం విధించింది జాతీయ స్టాక్ ఎక్స్చేంజ్. ఈ జాబితాలో ఆదిత్య బిర్లా, హిందుస్థాన్ వంటి ప్రముఖ కంపెనీలు ఉన్నాయి. మరి ఇప్పటికే వాటిల్లో ఇన్వెస్ట్ చేసిన వారి పరిస్థితి ఏమిటి? ఆ వివరాలు తెలుసుకుందాం. stock market పెట్టుబడుల్లోనూ చాలా రకాలుగా ఉంటాయి. అందులో ఒకటి ఫ్యూచర్స్ అండ్ options trading. ఇందులో ఇన్వెస్ట్ చేసేందుకు ఎంతో నైపుణ్యం ఉండాలి. చిన్న మదుపర్లు వీటికి దూరంగా ఉండాలని స్వయంగా Securities Exchange Board of India SEBIనే పలుమార్లు చెప్పిన సంగతి తెలిసిందే. అయినా చాలా మంది F&O trading చేస్తుంటారు. అలాంటి వారందరికీ బిగ్ అలర్ట్. ఎందుకంటే నవంబర్ 18వ తేదీ నాటి ట్రేడింగ్లో ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్లో ట్రేడింగ్ చేయకుండా 5 స్టాక్స్ పై నిషేధం విధించింది జాతీయ స్టాక్ ఎక్స్చేంజ్. ఈ 5 stocks market wide position limited 95% దాటిపోయిన క్రమంలోనే ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలిపింది. F&O trading నుంచి సోమవారం నాటి ట్రేడింగ్లో నిషేధం విధించిన జాబితాలో Aditya Birla Fashion and Retail, Hindustan Copper, Aarti Industries, GNFC, Granules India సంస్థల పేర్లు ఉన్నాయి. ఇప్పటికే ఇన్వెస్ట్ చేసిన మదుపర్లు, వినియోగదారులు ఈ సెక్యూరిటీల డెరివేటివ్ కాంట్రాక్ట్ల పొజిషన్ల ఆఫ్సెట్ చేసుకోవడానికి మాత్రమే అనుమతిస్తారు. అంటే తమ F&O trading పొజిషన్లను క్రయ విక్రయాలు జరిపేందుకు మాత్రమే అవకాశం ఉంటుంది. పొజిషన్లను ఆఫ్సెట్ చేసుకునేందుకు మాత్రమే ట్రేడ్ చేయాలని NSE స్పష్టం చేసింది. అలా కాకుండా ఓపెన్ పొజిషన్లలో ఏమైనా పెరుగుదల కనిపించినట్లయితే భారీగా జరిమానాలు విధిస్తామని హెచ్చరించింది. అలాగే క్రమశిక్షణ చర్యలు తీసుకుంటామని NSE ఓ ప్రకటనలో పేర్కొంది. ఈ నిషేధం నేపథ్యంలో F&O trading ఈ స్టాక్స్ కి సంబంధించి కొత్త పొజిషన్లు ఇవ్వరు. ప్రస్తుత పొజిషన్లను తగ్గించుకునేందుకు మాత్రమే ఇన్వెస్టర్లకు అనుమతి ఉంటుంది. సాధారణంగా మార్కెట్లోకి మార్పులకు అనుగుణంగా రోజువారీ నిషేధిత జాబితాను NSE విడుదల చేస్తుంది. నవంబర్ 18వ తేదీ ట్రేడింగ్ రోజున పైన పేర్కొన్న 5 stock market wide position limited 95 దాటిన క్రమంలో నిషేధం విధించినట్లు తెలిపింది.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.